ఉత్తమమైనటువంటి సత్సంతానం కలగాల అంటే ఏం చేయాలా? ఏ తల్లైనా కానీ గర్భంతో ఉన్నప్పుడు భగవత్ తత్వం గురించి శ్రవణం చేయాలి. ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నారదముని భాగవత ధర్మాన్ని బోధిస్తూ ఉంటే తల్లి ఆమె నిద్రపోయింది. నిద్రపోతే ఎవరు వింటూ ఉన్నారు? ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉండి నారదముని భాగవత ధర్మాన్ని, భగవత్ లీలలు చెప్తూ ఉంటే ఊ ఊ ఊ ఊ కొడుతూ ఉన్నాడు. ఈ భౌతిక జగత్తులో ఏంటి అంటే మాయ యొక్క ప్రభావం వల్ల, నేను మధ్యాహ్నం కూడా చెప్తూ ఉన్నాను, ప్రాపంచిక విషయాలంటే నిద్ర రాదు. టీవీ సీరియల్ చూసేటప్పుడు ఎవరైనా నిద్రపోతారా? అట్లా ఫుల్ అటెంటివ్గా, యాక్టివ్గా. మంచిది భగవత్ తత్వం. నేను చూస్తాను, వచ్చి కూర్చుంటే నాగరాజ నాగరాజ. పురంధరదాసు ఒకరోజు ఉపన్యాసం ఇస్తున్నాడంట. కాదు, తుకారాం బాబా ఉపన్యాసం ఇస్తుంటే ఇంతకుముందు మహాత్ములు కళ్ళు మూసుకొని ఆ లీలలు చూస్తూ చెప్పేవాళ్ళంట. ఇప్పుడు మాకు అవకాశం లేదు, మేము మూసుకుంటే మీరు కూడా మూసుకుంటారు, అందుకని మేము తెరుచుకునే చెప్తాం. సో ఆయన చెప్తూ ఉంటే చాలామంది కూర్చున్నారంట. కొంతమంది ఐదు నిమిషాలు విన్నారు, పది నిమిషాలు విన్నారు, ఇరవై నిమిషాలు విన్నారు. కొంత సమయానికి ఒక్కళ్ళు లేడు. ఒకడు మాత్రం అట్టే కళ్ళు మిటకరించుకొని చూస్తూ ఉన్నాడు. కొన్ని గంటలు అయిపోయింది. తుకారాం బాబా కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే ఒకే ఒక్కడు శ్రోత వింటా ఉన్నాడు అనమాట. అప్పుడు తుకారాం బాబా ఆనందపడిపోయి, ఎంత గొప్ప భక్తుడురా నాయన, నాలుగు గంటలు ఉపన్యాసం ఇచ్చాను, నువ్వు ఒక్కడే ఉన్నావు, ఎవ్వరు లేరు, నువ్వు చాలా గొప్ప భక్తుడివి. వాడన్నాడంట, గురువుగారు మరీ అంత పొగడద్దండి నన్ను, భక్తి లేదేం లేదులేండి, అసలు విషయం వేరే అన్నాడంట. ఏంట్రా అసలు విషయం అన్నాడంట. మిమ్మల్ని ఉపన్యా ఉపన్యాసానికి కూర్చోబెట్టే ముందు నా శాలువా వేసి కూర్చోబెట్టారు, మీరు ఎప్పుడు ఆపేస్తారా శాలువా ఎత్తుకు పోదామని చెప్పి వెయిట్ చేస్తున్నాను అన్నాడంట. సో అట్లా ఉంటుంది. కానీ భాగవతం అదే చెప్తుంది, కలియుగంలో గౌరవింపబడేటివి అగౌరవింపబడతాయంట, అగౌరవింపబడేటివి గౌరవింపబడతాయి. దేనికి ప్రాముఖ్యతనివ్వాలి? మనుష్య జీవితంలో జీవిత పరమార్థం, దానికి ప్రాముఖ్యతనివ్వాలి.
ఆమె కూడా నిద్రపోతే ప్రహ్లాదుడు వింటూ ఉన్నాడు. తల్లి గర్భంలోనే ఆమెకి అత ప్రహ్లాదుడికి భక్తి అనేటువంటిది అబ్బిందనమాట. రీసెంట్గా అమెరికాలో ఒక సంఘటన జరిగింది. ఒక పిల్ల పిల్లవాడు పుట్టిన తర్వాత కరెక్ట్గా సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటలు ఏడుస్తున్నాడు. ప్రతిరోజు అదే టయానికి ఏడుస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులకు అర్థం కాలేదు. వాళ్ళు ఏం చేశారంటే చాలా రోజులు వాడిని సముదాయించడానికి ప్రయత్నించారు. చివరికి ఒక సైక్రాటిస్ట్ దగ్గరికి తీసుకెళ్లారు. చిన్న వయసు వాడు, కరెక్ట్గా ఈ టయానికి ఏడుస్తాడని చెప్పి చెప్పారు డాక్టర్. ఆ డాక్టర్ ఆలోచించి ఆలోచించి, అమ్మా వాడు నీ గర్భంలో ఉన్నప్పుడు ఆ టైంలో నువ్వేం చేసేదానివి అని అడిగాడు. అడిగితే ఫలానా సీరియల్ వాచ్ చేసేదాన్ని అని చెప్పింది ఆమె. అప్పుడు డాక్టర్ చెప్పాడు, అది ఆన్ చేయమ్మా, వీడేడు పాపేస్తాడు. వీడు కలియుగ ప్రహ్లాదుడు, కలియుగ ప్రహ్లాదుడు. వీడు దేనికి అలవాటు పడ్డాడంటే టీవీ సీరియల్కి అలవాటు పడిపోయాడు బాబు. కానీ ప్రహ్లాదుడు భగవత్ నామాన్ని వదలలేకపోయాడు, భగవత్ తత్వాన్ని వదలలేకపోయాడు. ఇప్పుడు పుట్టే వాళ్ళేమో భౌతిక విషయాలు వదలలేకుండా ఉన్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అప్పుడైనా ఇప్పుడైనా చైతన్యం నువ్వు ఏ రకమైనటువంటిది కావాలా అంటే దాన్ని సాంగత్యాన్ని పొందితే ఆ రకమైన చైతన్యాన్ని నువ్వు పొందుతావు. మీ యొక్క పిల్లలు భవిష్యత్తు వాళ్ళు సద్భావనలతోటి సత్కర్మలు చేస్తూ సన్మార్గంలో ఉండేటువంటి సంతానం ఈ యొక్క సమాజానికి మీరు ఇవ్వాలా అంటే ప్రహ్లాదుని యొక్క తండ్రి తల్లి అనుసరించినటువంటి మార్గాన్ని ఇప్పుడుండే తల్లులందరూ కూడా అనుసరించాలా. ఆ బిడ్డడు గర్భంలో ఉన్నప్పుడే ఆధ్యాత్మిక భావనకి వాటిని అలవాటు చేయాలా, సత్సంగంలో పాల్గొనాలా, రామాయణం చదవాలా, మహాభారతం చదవాలా, భాగవతం చదవాలా. అప్పుడు ఆ పుట్టబోయేవాడు ప్రహ్లాదుడిగా పుడతాడు అన్నమాట. ప్రహ్లాదుడిగా పుడతాడు. అంటే ఇవన్నీ మనం ఏంటి అంటే మూఢనమ్మకాలని చెప్పి పక్కకు నెట్టేశాం. కానీ వీటిలో సైన్స్ ఉంది. నేను ఇందాక చెప్పాను, వాడు టీవీ సీరియల్కి ఎక్కడ అలవాటు పడ్డాడు? కడుపులోనే అలవాటు పడ్డాడు. ప్రహ్లాదుడు భాగవతానికి ఎక్కడ అలవాటు పడ్డాడు? కడుపులోనే అలవాటు పడ్డాడు. అంటే మనం వాడు ఆ బీజం పడిన దగ్గర నుంచి కూడా వాడి చైతన్యాన్ని మనం బిల్డప్ చేసుకుంటూ తీసుకురావాలా, ఇది మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ప్రహ్లాదుడు విశ్వాసం. మనం ఈరోజు పూజలు పునస్కారాలు అన్నీ చేస్తాం, పూర్తి విశ్వాసం ఉండదు. ఏదో అందరు వెళ్తున్నారు గుడికి, మనం కూడా వెళ్ళి ఒక రాయి వేస్తే తగిలితే తగిలింది, లేకపోతే లేదు. ఇది మనది. ఎప్పుడైతే ప్రహ్లాదుడు భక్తుడిగా ఉన్నాడో హిరణ్యకశిపుడు ఏం చేశాడు? తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక ఏం చేశాడు? తన సొంత కుమారుని చంపేయమన్నాడు. చంపేయమన్నాడు. చంపేయమంటే ఆ యొక్క రాక్షసులు తీసుకెళ్లి హిరణ్యకశిపుని యొక్క సేనాధ్యక్షుడు వాళ్ళు ప్రహ్లాదునితో అంటున్నారు అనమాట, అరే నాయనా, నిన్ను చూస్తే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, ముక్కు పచ్చలారగా ఉన్నావు, మీ నాన్న చెప్పినట్టు హరిభక్తి మాని ఆయన ఏం చెప్తే అది చేయొచ్చు కదా, నిన్ను చంపలేమురా నాయన, మా చేతులు రావట్లేదు, దయచేసి మా మాట వినరా బాబు అన్నాడు. ప్రహ్లాదుడు ఏమన్నాడు తెలుసా? ఓసి పిచ్చి వాళ్ళల్లారా, మీకు వయసులు పెరిగాయి కానీ బుర్ర పెరగలేదురా నాయన. అయినా మీరు మా నాన్న నిర్ణయిస్తే నేను చనిపోతానని అనుకుంటున్నారా? కాదు, ఆ శ్రీహరి నిర్ణయిస్తే నేను మరణిస్తాను, కానీ మీరు నిర్ణయిస్తే నేను మరణించను అన్నాడు. ఆ శ్రీహరి నిర్ణయిస్తే నేను మరణిస్తాను, కానీ మీరు నిర్ణయిస్తే నేను మరణించను. మనం పూజలు అన్నీ చేస్తాం, ఏదో మొక్కుబడిగా విశ్వాసం లేకుండా చేస్తాం. నేను ఒక కథ చెప్తాను కదా, ఇప్పుడు ఒక వ్యాపారస్తుడు రోజు కృష్ణుని పూజించేవాడంట. ఒక సంవత్సరం వ్యాపారంలో నష్టం వచ్చింది. నష్టం వస్తే తోటి వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఏ నాకు ఈ సంవత్సరము వ్యాపారంలో నష్టం వచ్చిందో అన్నాడు. ఆడన్నాడు, నువ్వెవరిని పూజిస్తావు అన్నాడు. కృష్ణుని పూజిస్తానన్నాడు. చా బలపడిను, కృష్ణుడితో మనకేం పని ఉంది? భక్తి ఇస్తాడు, వైరాగ్యం ఇస్తాడు, మోక్షం ఇస్తాడు, ఇవన్నీ మనకు అనవసరమా? వ్యాపారస్తులం మనకేం కావాలా? డబ్బు కావాలి. మరి ఎవరిని పూజించాలి? ఆయన భార్య ఉందే లక్ష్మీ అమ్మ, ఆమెను పూజించాలి. వీడు ఫుల్లీ కన్విన్స్ కన్విన్స్ అయిపోయాడు. నేరుగా మార్కెట్కి వెళ్ళాడు, లక్ష్మీ విగ్రహం కొనేశాడు, ఇంటికి వచ్చేసాడు, కృష్ణుడి విగ్రహం పక్కన నెట్టేశాడు, లక్ష్మీ విగ్రహం పెట్టేశాడు, అగరబత్తులు మొదటి పూజ మొదలు పెట్టేశాడు. అగరబత్తులు తిప్పేసి అక్కడ పెట్టాడు. గాలివాటం లక్ష్మీ విగ్రహం మీదకు పోవట్ల పొగ, కృష్ణుని పక్కకు నెట్టేస్తే పూజించకూడదని ఆయన మీదకి వెళ్తా ఉంది. ఈయన్ని పూజించకూడదు అనుకుంటే పొగ ఆయన మీదకు పోతుందని చెప్పి వీడు అటు ఇటు చూశాడు. చూసి అక్కడ ఒత్తులు చేసుకునే దానికి దూది ఉండింది. ఆ దూది తీసి కృష్ణుడి విగ్రహం ముక్కులో పెట్టేశాడు అనమాట. అప్పుడు కృష్ణుడు, భక్తా నీకేం కావాలన్నాడు. ఇన్ని రోజులు పూజిస్తే అసలు మాట్లాడలేదు, నేను పూజించకూడదంటే ఈ రోజు మాట్లాడుతున్నావు ఏంటయ్యా అన్నాడు వీడు కృష్ణుడితోటి. కృష్ణుడు అన్నాడు, ఇన్ని రోజులు పూజించావు కానీ నేను ఉన్నానని కూడా గుర్తించలేదు కదా, ఈ రోజే నేనున్నానని గుర్తించి నా ముక్కులో దూది పెట్టావు, అందుకని స్పందిస్తున్నా అన్నాడు. అందుకని స్పందిస్తూ ఉన్నాను. ప్రహ్లాదుడు ఐదు సంవత్సరాల బాలకుడు, వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? మంటల్లో తోయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కొండల మీద నుంచి దొర్లించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కత్తులతో ఖండించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏనుగులతో తొక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారు, పాములతో కరిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రహ్లాదుడు అచంచలమైన విశ్వాసంతో ఏం చేస్తున్నాడు అంటే హరి కీర్తన చేస్తున్నాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.